అందరు బాగున్నారా? ఈరోజు మేము వండిన కూరలు పప్పుచారు, సాంబారు, వైట్ రైస్, పప్పు టమాటా, బంగాళదుంపల ఫ్రై అన్నమాట. చాలామందికి తెలిసే ఉంటుంది ఈ షారీ. ఇది నిన్నైతే మా ఊర్లో ఈ సారి పంచారు. ఇందులో ఏంటంటే బూరి చాలా బాగుందన్నమాట, అదే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది బూరి. ఇవాళ సడన్గా మా ఊర్లో వర్షం పడిందన్నమాట. వాతావరణం చాలా చల్ల చల్లగా కూల్గా ఉంది, అదే మీకు చూపిస్తున్నాను. వర్షం పడే టైంకి అయితే మా మేనల్లుడు మేనకోడలుతో కలిసి ఇలాగైతే మేము జల్దీఫై ఆడుతున్నాం అన్నమాట. చక్కటి చల్ల చల్లటి వాతావరణంలో. సాయంత్రం అయితే మాకు బిజినెస్ టైంలో ఇవ్వండి. ఇక్కడైతే అమ్మ సమోసాలు, పక్కన ఉల్లిపాయలు బజ్జీ కోసం పక్కన గారెలు వేస్తుంది. ఇగోండి చూడండి, సాయంత్రం ఐదు అయ్యేసరికి చక్కగా ఈ చల్లటి వాతావరణంలో పిల్లలందరూ బయటకు వచ్చి చక్కగా ఆడుతున్నారు అన్నమాట. పెద్దోళ్ళు కూడా వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, బయటకు వచ్చి అందరూ కూడా క్రికెట్ గ్రౌండ్లో ఆడడం, అక్కడక్కడ కూర్చోవడం చాలా బాగుందన్నమాట. ఇవాళ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ మా ఊరు. వీడియోకి లైక్ ఇవ్వండి. బాయ్.